పురాతన కాలంలో విక్రమసింహ అనే ఓ రాజు ఉన్నాడు. అతను ధర్మపరాయణుడు, ప్రజల పాలనలో న్యాయాన్ని పాటించేవాడు. కానీ అతని జీవితంలో అనుకోని కష్టాలు మొదలయ్యాయి. ఆర్థిక నష్టం, శత్రువుల దాడులు, కుటుంబ కలహాలు అన్నీ ఒక్కసారిగా వచ్చి పడ్డాయి. రాజు ఎన్నో యాగాలు, హోమాలు చేసినా సమస్యలు తగ్గలేదు. చివరకు ఒక మహర్షిని ఆశ్రయించాడు. ఆ మహర్షి రాజుని జాతకం పరిశీలించి శని మహాదశ ప్రభావం రాజుపై ఉందని చెప్పాడు. మహర్షి రాజుకు శని అనుగ్రహం పొందే కొన్ని శక్తివంతమైన పూజలు, ఉపాయాలు సూచించాడు. శనిదేవుని ఆలయంలో తైలాభిషేకం చేయమని సూచించాడు. శనివారం వ్రతం, దీపారాధన చేయమని చెప్పాడు. హనుమాన్ భక్తి, రామనామ స్మరణం చేయమని కోరాడు. పేదలకు సేవ, దాన ధర్మాలు చేయమని సూచించాడు. రాజు మహర్షి చెప్పిన విధంగా శని తైలాభిషేకం, హనుమాన్ ఆరాధన, దీపదానం చేశాడు. కొద్ది నెలల తర్వాత అతని జీవితంలో మార్పు వచ్చింది. శత్రువులు ఓడిపోయారు. రాజ్యం మళ్ళీ సుభిక్షంగా మారింది. కుటుంబ కలహాలు తొలగిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Thank you for watching.